కాదు, ఆ క్యాన్లో నీళ్ళు ఏంటి పెట్టినావా బాత్రూమ్ పక్కన ఆ క్యాన్లో?
అత్త. అత్త అవి సముద్రం నీళ్ళు అత్త, ఉప్పు ఉప్పు నీళ్ళు. మనకు ఉప్పు అయిపోయింది కదా, అందుకు ఆ నీళ్ళు తెచ్చినాను అత్త.
ఉప్పు అయిపోతే నీళ్ళు తెస్తావా?
అత్త అది ఉప్పు అవుతుంది కదా సముద్రంలో, ఆడ అనుకుంటాను అత్త ఇది ఉప్పు అవుతుంది నీళ్ళు అని.
ఎవరు చెప్పినారమ్మా? ఏమని అంటే ఉప్పు ఉప్పు నీళ్ళు సముద్రంతోనే తయారు ఉప్పు అవుతుంది. కానీ ఏదో పాదులు చేసి వాళ్ళు ఏదో ఏటేటి వేసి కెమికల్ వేసి ఏదో ఉప్పు చేస్తారు. నువ్వు ఇట్లా క్యాన్లో తెచ్చిపెట్టి మూల పెడితే ఉప్పు అవుతుందేమే?
కాదత్త.
కాదత్తా, ఫస్ట్ పారేపోమి క్యాన్ కడిగి పెట్టి మంచినీళ్ళు పోయమ్మా. బాగా చేసినావు కానీ
అత్త పడేద్దత్త, నేను అటు నుంచి తీసుకొని వచ్చినాను అత్త, దాపెట్టుకొని వచ్చినాను అత్త.
ఇప్పుడు ఏం చేయాలమ్మా నీళ్ళని? పోనీ ఆ నీళ్ళు ఏం చేయాలమ్మా
కూరలేక రోజు కొన్ని కొన్ని వేద్దాం అత్త.
నువ్వు?
అత్త అత్త
కొన్ని కొన్ని కూరలేకి నీకు నేనేం చెప్పాలా పాపా? నువ్వు కూరలేకేస్తానంటావు, నువ్వు
చాలా ఉప్పులు ఉన్నాయి కదా, ఉప్పు సరిపోతుంది అవి
సరిపోతుంది ఉప్పు. ఆ గలీజ్వన్నీ నీళ్ళు వేస్తావా?
అత్త? పైనే ఉంటాయి కదా అట్లా, కిందంతా ఉంటుంది
తల్లి నువ్వు నువ్వు గిన్నె చేస్తే వేసుకోమ్మా. నీ ఆ వంట నేను వంటకి వేయను, నీ వంటకైతే సరిపోతాయి చూడు, పారేసే వంట కదా అదైతే సరిపోతాయి నీకు. బాగా చెప్పినారని ఇరవై క్యాన్లు నీళ్ళు ఎత్తుకొచ్చింది ఎవరు? అవి ఎత్తుకే వచ్చేటప్పుడు ఎవరు చూడలేదా బస్సులో?
అత్త. చూడలేత వెనక బస్సు వెనక దాంట్లో పెట్టిన పెట్టేస్తే అత్త.
అయ్యో రామచంద్ర, ఇక నేనేం చెప్పాలా? ఉప్పు తయారు అవుతుందని ఎవరో చెప్పినారు, అది నిజమే. నీళ్ళు ఎత్తుకొచ్చి ఇంట్లో పెట్టినావు చూడు. అయ్యో అటు పోయి క్యాన్లో పోతే అవుతుంది ఉప్పు.
ఉప్పు కాదత్త, అట్లా ఉంటాయా?
కాదమ్మా, నీళ్ళలో క్యాన్ కదా, అదేదో పాదులు మాత్రం మనం పల్లెల్లో చెనిక్కాయలు అవి వేసేసి అట్లా పాదులు చేస్తారు. ఉప్పు పాదులే ఉంటాయి అక్కడెక్కడ సముద్రం దగ్గర. అక్కడెక్కడ చేను మాదిరి చేసి చేసేది, ఇట్లా క్యాన్లు పెట్టి చేసేటివి కాదు అవి. అవి పాదులు కట్టి దానికి ఏదేదో వేసి ఉప్పు తయారు చేస్తారు. అది ఎండాకాలం చేస్తారు. నీ అట్లా క్యాన్లలో పెడితే ఉప్పు అవుతుందని చెప్పినారు చూడు ఎవరో.
అయ్యో అత్త, ఉప్పు అవుతుందని చెప్పే తీసుకొచ్చినాను అత్త.
భలే అవుతారు. ఉప్పు అవుతుందమ్మా సముద్రం నీళ్ళతో, కానీ క్యాన్ పెట్టావు చూడు తాగే నీళ్ళ క్యాన్లో ఉప్పు నీళ్ళు అట్లా కాదు. ఇప్పుడు ఫస్ట్ పారేసి రెండు రోజులు నీళ్ళు పెట్టు, దాంట్లో ఉప్పు ఉప్పు అయిపోయి ఉంటుంది అది క్యాన్.
ఉప్పు అయిపోయింటుంది అత్త.
ఉప్పు ఉప్పు అయిపోయింది అద్దో ఏందో అంతలక్క జల్లినావు చూడు, ఉప్పు ఉప్పు అవుతుంది. దేవునికి అక్కడక్కడ జల్లితే ఉప్పు మెత్తుకొని చూడు అట్లా అవుతుంది. నీళ్ళతో కదా ఏది పో, గలీజు నీళ్ళు అన్ని పెట్టి నల్లగా ఉన్నాయి నీళ్ళు పో.
అత్త ఏందన్నా చేయి దలను ఉప్పు అయ్యేటట్లు
అమ్మా నేనేం చేయలేనమ్మా, నేనేం ప్రయోగాలు చేయలేను, నువ్వు చేసుకోపో పోయి. బాగా చేస్తుంది మీ అత్త చూడు, ఏంటి నేర్పిస్తుంది ఉప్పు వంట చేసి చేస్తుందంట సముద్రం నీళ్ళతో నేర్చుకో.
అత్త. చే చేస్తానత్త.
చెయ్యత్త ఉప్పు ఎండబెట్టత్త, తట్టలో పోసాడు ఎండబెట్టు.
అత్త చేస్తామత్త.
చెయ్యత్త, చేయిపో చేయిపో చేయిపో. ఇంకా నేనేం చెప్పనో చెయ్యి నువ్వే.
సరే అత్త, చూ పెడదామత్త.
సరే చెయ్యత్త, సరే చెయ్యి, నువ్వు వినవలే చెయ్యి.
ఎండలో పెడితే అవుతుంది అన్నావు కదా
అవుతుంది అత్త, అవుతుందమ్మా అవుతుంది, చేయిపో.
అత్త.
నేను ఈడ కట్టి కూడా లేదు, నేను వేసినాను రెండు పీకినానంటే చూడు పా.